Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే మెజెస్టిక్ చికెన్ చేస్తున్నాను. దానికి నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. చికెన్ ఇలా కట్ చేసుకోవాలి పొడుగ్గా. చికెన్ అయితే నీట్గా కడుక్కున్న తర్వాత ఇప్పుడు మనము చికెన్ కలుపుకోవచ్చు. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 4 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం గుడ్డు పగలగొట్టుకుని వేసుకోవాలి. 2 గుడ్లు వేసుకోవాలి. ఒక స్పూన్ నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకుందాం. ఇలాగా ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. అర కేజీ చికెన్కి 2 గుడ్లు పడతాయి. అరగంట పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్, కార్న్ఫ్లోరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాము, వేపుకుందాం. ఆయిల్ అయితే వేడయింది. మనం ఈ చికెన్ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలాగ విడివిడిగా వేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోరు గుడ్డు వేసుకుని కలుపుకోవాలి. మైదా కట్ట వేసుకోకూడదు ఈ చికెన్ మెజెస్టిక్లో. మసాలాలు కూడా ఏమి వాడరు. ఇలాగ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఇలాగ వేపుకోవాలి, మరీ డ్రైగా వేపుకోకూడదు, లోపల చికెన్ గట్టిగా అయిపోద్ది కదా. ఈ విధంగా వేపుకోవాలి. ఇప్పుడు మనం తీసేసుకుందాం ప్లేట్లోకి.
చికెన్ అంతా ఈ విధంగా వేపుకోవాలి మనం ఆయిల్లో. అదే కడాయిలో ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకుని వేపుకోవాలి. ఆయిల్ అయితే వేడయింది. వెల్లుల్లిపాయలు వేసుకుందాం. సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇప్పుడు మనము చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే చికెన్ కలిపినప్పుడు మనం సాల్ట్ వేసుకున్నాం కదా, తక్కువ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూను ధనియాల పొడి. మసాలాలు కట్టి ఏం అవసరం లేదు, ఇవి వేసుకుంటే సరిపోద్ది. 2 స్పూన్లు సోయా సాస్, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీని మనం దగ్గరగా ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత మనం వేపుకుని పెట్టుకున్న ఈ చికెన్ వేసుకోవాలి. వేసుకుని కలుపుకుందాం. బాగా కలుపుకోవాలి, ముక్కకు బాగా పట్టాలి ఈ గ్రేవీ. మనం మసాలా వేయలేదు, సాసులు కూడా ఏమీ వేయలేదు. సోయా సాస్ ఒకటే వేయాలి ఇందులో. ఇలాగ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా మనకు రెడీ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాము. లాస్ట్గా మనము సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుని ఇంకా దించేసుకుందాం.
ఇలాగ మనము చికెన్ మెజెస్టిక్ అయితే రెడీ అయిపోయినాయి. ఇలా రెడీ చేశాను. ఇలా మనం ఇంట్లో ఇలా రెడీ చేసుకుని తింటే బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో ఇలాగ చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.